అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చి ఫ్రైడే రోజు లాగనమాట. మా వారైతే గుంటూరు వెళ్ళారు. ఇంకా పెద్ద బాబుని స్కూల్ దగ్గర అయితే వదిలిపెట్టేసి వచ్చాననమాట. బాబుకి ఏంటంటే స్నాక్స్కి యాపిల్ అయితే పెట్టాను. ఇంకా అవన్నీ ఏమన్నా ఉంటే క్లీన్ చేసేస్తున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే చిన్న బాబు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అయితే పెట్టాను అనమాట. పెద్ద బాబుకి పెట్టేటప్పుడు చిన్న బాబుకి కూడా పెట్టాను. ఏమిటో సరిగ్గా తెలియదండి. ఇంకా అందుకని కొంచెం స్కూల్ దగ్గర నుంచి వచ్చినాక నైన్ అయిపోతుంది టైము. కొంచెం వేడివేడిగా పాలు తాగిస్తే బాగుంటుందని చెప్పి ఇంకా పాలు తాగితే కొంచెం సేపు ఆడుకుంటాడు. నేను కూడా ఫ్రైడే కదా ఇంకా ఇల్లు అది క్లీన్ చేసుకొని ఇంకా దీపం పెట్టుకుందామని చెప్పి ఇక్కడైతే పాలు అయితే తాగిస్తున్నాను అనమాట. ఎక్కువ మార్నింగ్ తాగిస్తానండి పాలు. మార్నింగ్ తాగించిన తర్వాత టెన్ థర్టీ అట్లాగా టిఫిన్ పెడతానమాట. ఇంకా లేట్గానే తింటాడు. అంటే లేచేటప్పటికి సెవెన్ థర్టీ ఎయిట్ లోపల లేస్తాడు. ఇంకా లేవగానే కొంచెం బ్రష్ చేసుకొని మిల్క్ తాగిన తర్వాత తర్వాత అయితే ఇంకా టెన్కి అట్లా అయితే పెడతాను అనమాట టిఫిను. ఇక్కడ వచ్చి ఏంటంటే పాలు అయితే కొంచెం కొంచెం అంటే మీగడ వస్తుంది కదా, ఇంకా దాంతో పిల్లలకి మీగడ వస్తే పిల్లలు తాగేటప్పుడు ఇబ్బంది అని చెప్పి ఇట్లా అయితే వడపోసి అయితే ఇస్తాను. ఎక్కువ తాగించనండి, ఎందుకంటే మనం పిల్లలకి ఫుడ్ మీదే కొంచెం ఎక్కువ తినే ఫుడ్డే అలవాటు చేయాలి. మనం ఇట్లా పాల మీదే డిపెండ్ చేసామంటే ఇంకా వాళ్ళు పాలకే ఎడిక్ట్ అయిపోతారు. ఇంకా పాలు ఇచ్చి తాగి ఇంకా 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 సరిగ్గా పాలు తాగేసి ఇంక గమ్ముగుంటారనమాట. ఇంకా మనం ఫుడ్ మీద వాళ్ళకి అంత ఇది అనిపించదు. మనం ఏంటంటే ఇంకా ఫుడ్ తక్కువగానే <clears throat> food ఎక్కువ పెట్టేసి ఇంకా పాలు కొంచెం తక్కువ ఇస్తే మ మంచిదని నేను పెద్ద బాబుకి అట్లాగే చేసేదాన్ని. ఇంకా చిన్న బాబుకి కూడా నేను ఇంకా అట్లాగే చేస్తాను. ఇంకా మార్నింగ్ పాలు ఇచ్చిన తర్వాత ఇంకా సేపు ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టి మధ్యలో ఇంకా స్నాక్స్ పెట్టి ఇంకా ఇంట్లో ఏ కూర చేస్తే ఆ కూర అయితే పెడతానండి. మేమేంటంటే ఇంక ఇంట్లో ఏం చేసినా అదే పెట్టడం అయితే అలవాటు చేసాము. పిల్లలకి ఇట్లా డైజెషన్ ఇబ్బంది రాకోకుండా ఇంకా మార్నింగు ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి అయితే ఇంకా సొంటి, బెల్లం, మిరియాలు ఒక పౌడర్ అయితే చేస్తామండి. ఆ పౌడర్ చేసేసి ఇంకా బ్రష్ చేసిన తర్వాత ఆ పౌడర్ పెట్టేసి కొంచెం వాటర్ తాగిస్తే హాఫ్ అన్ అవర్ వరకు ఏం పెట్టకపోతే పిల్లలకి మందము అట్లా చేయకుండా పిల్లలైతే హెల్తీగా బాగుంటారండి. నేను ఈసారి ఆ పౌడర్ చేసేటప్పుడు అయితే చూపిస్తాను. అంటే మనకు పిల్లలు లావుగా ఉన్నారా సన్నగా ఉన్నారా అనేది పాయింట్ కాదు కదండి. పిల్లలు హెల్తీగా ఉన్నారా, మనం ఫుడ్ మనం పెట్టిన ఫుడ్ మంచిగా తింటున్నారా అనేదే కదా. ఇక్కడైతే ఏంటంటే నేను చిన్న గ్లాసే ఇస్తాను. ఎందుకంటే నేను ఫుడ్ మీదే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. అంటే తినే ఏదైనా పెట్టడానికి పాలు ఏంటంటే వీలైనంత వరకు చిన్న గ్లాసే ఇస్తాను. ఎందుకంటే ఈ ఏజ్కి మనం ఎక్కువ పాలు ఎక్కువ డిపెండ్ చేసామంటే ఇంకా వాళ్ళు ఆ పాలకే అలవాటు అయిపోతారు. ఎందుకంటే ఇప్పుడు రైస్ పెడుతున్నాము, కొంచెం ఇవన్నీ అలవాటు చేయాలని చెప్పి కొంచెం వేడివేడిగానే ఇస్తానన్నమాట పాలు. ఇక్కడ కొంచెం వేడిగా ఉన్నాయి అంటున్నాడు. ఏంటంటే కొంచెం పాలు వేడిగా ఇస్తేనే మంచిది కదా, చల్లారిపోయి ఇచ్చామంటే అది కొంచెం ఫ్యాట్ అని చెప్పి కొంచెం వేడి మీదే ఇస్తాను.
ఇక్కడైతే ఏంటంటే ఇంకా ఇంకా ఇల్లు అది తుడిచేసి ఇంకా పూజ అది చేసేసుకోవాలి. ఇంకా బాబుకైతే కొంచెం ఆల్రెడీ ఏంటంటే బాబుకి స్నానం కూడా చేయించేసాను. చిన్న పెద్ద బాబుకి చేయించేటప్పుడు ఇంకా చేస్తానన్నాడు. ఇంకా చేసి ఇంకా స్కూల్ దగ్గరికి అయితే తీసుకెళ్ళాను. ఇంకా ఫస్ట్ కొంచెం తాగిన తర్వాత ఇంకొంచెం మారం చేస్తాడు ఇంకా తాగనని. ఎందుకంటే మళ్ళీ డైరెక్ట్గా ఎక్కువ అన్ని పాలు తాగడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా, ఎక్కువ ఏమి ఇవ్వనులేండి. చూసారు కదా చిన్న గ్లాస్, దానికి కూడా కొంచెం వెళ్తగానే ఇస్తానన్నమాట. ఇక్కడైతే ఏంటంటే ఇంకా నేను పూజ ఏదో చేసేద్దామని ఇక్కడైతే నైన్ థర్టీ నైన్ అట్లా అయిపోయింది. ఇంకా ఇవన్నీ కొంచెం నీట్గా సర్దేసి ఇంకా ఇల్లు అది ఊడ్చేసేసి ఇంకా ఇల్లు తడిబట్ట పెట్టేసేసి ఇంకా పూజ అయితే చేసేద్దామని చెప్పి ఇవన్నీ అయితే సర్దేస్తున్నాను. మా మా చిన్న బాబుని అయితే ఒక చోట కూర్చోబెడితే ఒక చోట అయితే కూర్చోడనమాట. మీరు చూస్తూ ఉండండి, కదులుతూ ఉంటాడు. పెద్ద బాబు వెళ్ళిన తర్వాత ఇంక ఇవన్నీ నీట్గా సర్దుకుంటాను. ఎందుకంటే పెద్ద బాబు స్కూల్కి వెళ్ళే టైంలో హడావిడిగా ఉంటుంది. స్నాక్స్ పెట్టడము, పాలు తాగించడము, టిఫిన్ పెట్టడము, ఇవన్నీ ఏంటంటే ఇంకా బాక్స్లో ఏం పెట్టాలి, ఇంకా స్నానం చేయించి బాబుకి ఐరన్ చేసి బట్టలు వేసి ఇంకా అంతా హడావిడిగా అయిపోయి అయిపోతుంది. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అయితే పనులు అయితే చేసేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చూడండి, మా చిన్న బాబుని ఒక చోట కూర్చోబెడితే వచ్చి ఇవన్నీ తీస్తూ ఉంటాడనమాట. చూసారా, ఇప్పుడే కదండి సర్దాను సోఫా అన్నీ అయితే లాగేసాడనమాట. ఇంకా పక్కన ఆంటీ అయితే వచ్చింది. ఆంటీ వస్తే ఆంటీ అయితే తీసుకెళ్లారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇక్కడ నేను తడిబట్ట పెట్టేసేసి ఇల్లు అది అంతా నీట్గా తుడిచేస్తున్నాను. ఇంకా పిల్లలు ఇంకా మేలుకొని ఉన్నప్పుడు అంటే తుడవలేమండి. నేను ఏం చేస్తాను అంటే ఇంకా పిల్లలు మధ్యాహ్నం పనుకున్నప్పుడు ఆల్మోస్ట్ అప్పుడే ఎక్కువ అయితే ఇల్లు తుడిచేస్తాను. ఫ్రైడే కాబట్టి ఇంకా మార్నింగ్ పూజ చేసుకోవాలని చెప్పి ఇంకా అప్పుడైతే తుడిచేస్తున్నాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఇంకా నిన్న ఇవన్నీ క్లీన్ చేశాను కదా, అవన్నీ ఇంకా గంధపు బొట్లు అయితే పెట్టేద్దామని చెప్పి ఇంకా గంధంలో కొంచెం రోజ్ వాటర్ వేసేసుకొని ఇక్కడైతే ఇంకా లలిత సహస్రనామం అయితే పెట్టేస్తున్నాను. అష్టోత్తరము ఇవాళ ఐప్యాడ్లో పెట్టేసేసుకొని ఆ సాంగ్ ఆ సాంగ్ వింటూ ఇంకా పూజ అయితే నేను స్టార్ట్ చేసుకుంటాను. ఏంటంటే మనకి ఎక్కువ మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుందండి, చాలా రిలీఫ్గా ఉంటుంది. అష్టోత్తరం అయిపోయేటప్పటికి ఇంకా నేను బొట్లన్నీ పెట్టేయడం అయిపోతుందనమాట. పెట్టేసి ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసేసుకుంటాను. షాప్ పెట్టక ముందు శుక్రవారం సాటర్డే అత్తయ్య నేను పూజ అనేది చాలాసేపు చేసుకునే వాళ్ళము, చాలా ప్రశాంతంగా. ఇంకా అత్తయ్య షాప్ పెట్టిన తర్వాత అత్తయ్య షాప్కి అయితే వెళ్ళిపోతున్నారు కదా, మార్నింగ్ ఇంకా ఎయిట్కి అట్లా వెళ్ళిపోతారండి, ఎర్లీగా వెళ్ళిపోతారనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత అత్తయ్య వెళ్ళిన తర్వాత ఇంకా ఇంట్లో కొన్ని పనులు అవి పూర్తి చేసేసుకొని ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా దీపం అయితే పెట్టేస్తాను. డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా పెద్ద ఇంకా చిన్న బాబు ఏం చేస్తాడంటే ఇంకా నేను లే బాబు లే బాబు లేచే టయానికి ఇంకా నేను ఇంకా పనులు ఇంకా అట్లా అయిపోతే ఇంకొక రోజు కుదరకుండా అట్లా అయిపోతుంది. కానీ డైలీ పెట్టడానికి అయితే ట్రై చేస్తూ ఉంటానన్నమాట. ఇక్కడైతే ఏంటంటే ఇంకా బొట్లన్నీ పెట్టేస్తున్నాను అనమాట. ప్లీజ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట.
మీరు ఒక్క లైక్ కానీ చేశారంటే ఈ ఈ వీడియో ఇంకొద్ది మందికి అయితే రీచ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇంకా చిన్న బాబుని ఇంకా నిద్రపోడు అనమాట. ఇంకా కింద కూర్చొని ఉన్నాడు. ఇంకా ఎత్తుకున్నాను కాసేపు. ఏంటంటే మామయ్య గారు మార్నింగే పువ్వులు తెచ్చిచ్చారండి. అన్ని పువ్వులు అయితే ఉన్నాయన్నమాట. అంటే అన్ని మిక్స్డ్ పువ్వులు అయితే తెచ్చిచ్చారు. గులాబీలు, చామంతిలు, అన్ని చామంతిలో కూడా చాలా రకాలు వస్తున్నాయి అన్నమాట. గులాబీలు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఎన్ని రకాల గులాబీలు ఉంటే అన్ని రకాల గులాబీలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా అత్తయ్యకి ఇంకా షాప్ దగ్గర ఒక ఆమె తెలిసిన ఆమె ఉంటే ఆమె ఇంకా రోజా పువ్వులు, మందార పువ్వులు ఇలాంటివన్నీ పువ్వులు అయితే తీసుకొచ్చి ఇచ్చారనమాట. అవైతే కొన్ని కొన్ని అయితే బాగున్నాయి, కొన్ని ఏమో బాగాలేవన్నమాట. బాగున్నాయి వరకు తీసి ఇంకా అయితే పెట్టేశాను. ఇంకా దీపం అయితే పెట్టేస్తున్నానండి. ఇంకొక రేపు రేపు ఒక మంచి వీడియోతో మీతో షేర్ చేసుకుంటాను. రేపు ఏంటంటే కొంచెం జ్యువెలరీ కలెక్షన్ అనేది మీతో షేర్ చేసుకుంటాను. అది కూడా ఇమిటేషన్ జ్యువెలరీ అండి, చాలా మంచి కలెక్షన్ అయితే ఉంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే ఏంటంటే ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఫ్రైడే కదా, ఇంకా మామూలుగా ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అయితే పెట్టేశాను. ఇంకా ఈ విధంగా అయితే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చూడండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పూజ చేసుకున్నామంటే ఇంట్లో కూడా అదొక తెలియని వైబ్రేషన్స్ అయితే ఉంటుందన్నమాట. చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. నాకైతే ఇష్టం అనమాట ఇట్లా ప్రశాంతంగా ఇంట్లో పూజ చేసుకోవడము. ప్లీజ్ మా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. ఫ్రైడే లాగొచ్చి ఫ్రైడే లాగొచ్చి ఇదనమాట. మా వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్ని ఫస్ట్ మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తాయన్నమాట. ఏం చెప్తాం.